ఏపీలో అయితే ఇప్పుడు ఒక విషయం బాగా ట్రెండింగ్గా ఉంది, చర్చనీయాంశం అవుతుంది. ఆ విషయమే మనందరికీ తెలుసు కదా. రీసెంట్గా పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు కదా. ఈ యొక్క ఎన్నికల ప్రచారం నిర్వహించే సందర్భంలో వారాహిలో యాత్రలో భాగంగా ప్రజల్ని రోడ్ షో అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ అయితే కృష్ణాని కొంచెం కించపరిచే విధంగా కొంచెం అవమానకరంగా మాట్లాడినట్లయితే మనకైతే తెలుస్తుంది. ఆయన ప్రధానంగా ఏం చెప్పాడంటే కృష్ణాని మరియు సీనియర్ ఎన్టీఆర్, మనందరికీ తెలుసు సీనియర్ ఎన్టీఆర్ని పోలుస్తూ ఆయన కొన్ని రకాల విమర్శలు అయితే చేసిండు. కృష్ణ కన్నా సీనియర్ ఎన్టీఆర్ వ్యక్తిత్వం గొప్పదని కృష్ణాని తక్కువ పరిచే విధంగా మాట్లాడినట్లయితే మనకైతే ఆడ క్లియర్గా అర్థమవుతుంది. దీనిపై అయితే ఒక్కసారిగా mahesh babu fans pawan kalyan మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి దాదాపు పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అట్లా కావస్తుంది. ఇంతవరకు ఒక ఎమ్మెల్యేకి కూడా గెలని పవన్ కళ్యాణ్, పూటకొక పార్టీ మార్చే పవన్ కళ్యాణ్, పూటకొక పార్టీతో జతకట్టే పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కృష్ణ వ్యక్తిత్వం గురించి ఎలా మాట్లాడతారని, అసలు కృష్ణ వ్యక్తిత్వం గురించి మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్కి లేదు అని కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక పార్టీలో పుట్టి ఒక పార్టీ ఒక పార్టీలో పెరిగి ఒక పార్టీలోనే చనిపోయారని, అలాంటిది పూటకొక పార్టీ మార్చే పవన్ కళ్యాణ్ కృష్ణని తనతో తాను ఎలా పోల్చుకుంటాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ mahesh babu fans అయితే పవన్ కళ్యాణ్ మీద తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా సంచలనంగా మారిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి మరి దీనిపై మరి mahesh babu ఎలా స్పందిస్తారు, పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారు అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే మరి thank you.